జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు గ్రామంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే శ్రీ శ్రీరామ్ రాజగోపాల్, ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీషా, ఇరవై points chairman Dinakar, R D O Balakrishna, M E O L Chittibabu తదితరులు హాజరయ్యారు. పేరెంట్స్ మరియు విద్యార్థులను ఉద్దేశించి ఎమ్మెల్యే శ్రీరామ్ రాజగోపాల్ మాట్లాడుతూ ఈ మెగా పీటీ మీటింగ్ విద్యార్థుల భవిష్యత్ నిర్మాణానికి ఎంతో ముఖ్యమని చెప్పారు.
విద్య చాలా ముఖ్యం, బాగా చదువుకోవాలి. చదువుతో పాటు క్రమశిక్షణ చాలా చాలా అవసరం. అంటే నిజంగా ప్రతి ఒక్కళ్ళు కూడా చదువుకుంటా మంచి మార్కులు రావాలి, మంచి ఉద్యోగం చేయాలి ఆలోచన తప్పదు. అదేవిధంగా క్రమశిక్షణ లేకపోతే క్రమశిక్షణ అనే విద్య వ్యర్థం. అటువంటి క్రమశిక్షణ తప్పకుండా కావాలి. పిల్లలు చదువుతో పాటు అనేక విజ్ఞానం పెంచేటువంటి పుస్తకాలు, మానీయుల పుస్తకాలు చెప్పాం, అటువంటి పుస్తకాలు చదువుకోవాలి. ప్రతిరోజు ఎంతో కొంత సమయాన్ని గేమ్స్, స్పోర్ట్స్, యోగానో ఏదో ఒకటి చేయాలి. ఇందాక గర్ల్స్ హై స్కూల్ వెళ్ళా, గవర్నమెంట్ గర్ల్స్ స్కూలు, దాంట్లో ఒక ఆడపిల్ల చాలా చక్కగా కరసాము చేసింది, ఒక అమ్మాయి యోగాసనం చాలా చక్కగా చేసింది. అంటే మీరు తప్పకుండా ప్రతిరోజు పుస్తకాలు ఏం చదువుకోవడం, బుక్స్ చదువుకోవడం, అదేవిధంగా కొంత సమయాన్ని వ్యాయామం చేస్తారా, యోగా చేస్తారా, రన్నింగ్ చేస్తారా, ఎటువంటి పరిస్థితుల్లో హెల్త్ అండ్ వెల్త్, వెల్త్ ఎంత ముఖ్యమో హెల్త్ ఎంత ముఖ్యం, హెల్త్ కూడా చాలా ముఖ్యం. ఆ విధంగా ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి, చదువు ఉండాలి, క్రమశిక్షణతో ఉండాలి. ఆ విధంగా అందరూ కూడా మంచి సమాజాన్ని ఏర్పాటు చేయడం కోసం చిన్న వయసు నుంచి ఇదివరకు మరి నెహ్రూ గారు చెప్పారు, దేశ భవిష్యత్ అనేది పార్లమెంట్లో కాదు పాఠశాలలో రూపుదిద్దుకుంటుందన్న మాట వాస్తవం. ఎందుకంటే మీ అందరూ మీ అందరూ కూడా ఈరోజు జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, దినకర్ గారు కావచ్చు, మేము కావచ్చు, మీ అందరూ కూడా చిన్నప్పుడు మీలాగా చదువుకున్నాం. మేము గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నాం. చిన్నప్పటి నుంచి కష్టపడి చదువుకొని, చిన్నప్పటి నుంచి క్రమశిక్షణతో ఉండి, చిన్నప్పటి నుంచి ముందు ఆలోచన, పెద్ద అయ్యాక మనం చదువుకోవాలి, నేను కలెక్టర్ అవ్వాలి, నేను టీచర్ అవ్వాలి, నేను పోలీస్ అవ్వాలి అని చెప్పి.